ఇవ్వగలుగుతున్నాం? దేవుడు ఏమి అడగల, ఏమి నీ ఆస్తులు, అంతస్తులు, బంగారం, డబ్బు, నీకున్న ఇల్లు, లేకపోతే నీ హోదా, నీ పేరు, నీ పలుకుబడి ఏమి అడగల. ఏమడిగాడు? విరిగి నలిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి అర్పణ అన్నాడు. ఏ అర్పణ? విరిగి నలిగిన మనసే. దేవునికి ఎప్పుడు కూడా ఏం కావాలి? ఈ మంచి స్వచ్ఛమైన మనసు, లోపల ఏముంచుకోకుండా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకునే ఈ మనసు కావాలి. దేవుని స్తోత్రం. ఈ పరిశుద్ధమైన మనసు కావాలి.
హల్లెలూయా.
శత్రువును కూడా ప్రేమించగలిగే ఈ మనసు కావాలి. శత్రువును పిలిచి అన్నం పెట్టగలిగే ఈ మనసు కావాలి. శత్రువు ఇంటికెళ్ళి సమాధాన పడగలిగే ఈ మనసు కావాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎంతమంది మనసు కలిగి ఉంటున్నారు? మన ఇంట్లో వాడినే మనం ప్రేమించలేకపోతున్నాం, ఇక బయట వాడిని ఏం ప్రేమిస్తాం? ఇంట్లో వాడిని శత్రువుగా చూస్తున్నాం. సొంత భర్త, సొంత భార్యను ప్రేమించలేకపోతున్నాం మనస్ఫూర్తిగా. ఇక బయటికి వెళ్తే ఇంకేం చేయలేము. యేసు ప్రభు అందుకని అన్నాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని.